ఇరాన్లో ఉద్రిక్తతల వేళ ఓ భారతీయుడి ఆచూకీ గల్లంతయింది. అతన్ని క్షేమంగా తీసుకురావాలని కుటుంబ సభ్యులు కేంద్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు. ఇక విషయానికి వస్తే, పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు నానాటికి పెరుగుతున్నాయి. అటు అమెరికా, ఇటు ఇజ్రాయెల్ దాడులతో ఇరాన్లో పరిస్థితులు భయానకరంగా ఉన్నాయి. ఈ ఉద్రిక్తతల వేళ భారత్ చెందిన ఓ ఇంజనీరు ఇరాన్లో అదృశ్యమయ్యారు. దీంతో తమకు సాయం చేయాలని అతడి కుటుంబం కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించింది. బీహార్లోని సివాన్ ప్రాంతానికి చెందిన 25 ఏళ్ల సిరాజ్ అలీ అన్సారీ ఓ ప్రైవేట్ కంపెనీలో క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. కొన్ని రోజుల క్రితం అతడితో పాటు మరో 30-35 మందిని సదరు కంపెనీ నెల రోజుల వర్క్ వీసాపై ఇరాన్లోని అరాక్ ప్రాంతంలో ఒక ప్లాంట్ నిర్మాణం కోసం పంపించింది. దీంతో సిరాజ్ జూన్ 9న సౌదీ అరేబియా మీదుగా ఇరాన్ చేరుకున్నారు. ఆ తర్వాత కొన్ని రోజులకే ఇరాన్పై ఇజ్రాయెల్ ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో దాడులు చేపట్టింది. వీరు ఉన్న అరాక్ ప్రాంతంలోనూ ఇజ్రాయెల్ క్షిపణుల దాడులు చేసింది. దీంతో సిరాజ్తో పాటు మిగతా వారిని ఓ రిఫైనరీ ప్లాంట్ టౌన్షిప్కు తరలించారు. అయితే ఆ తర్వాత నుంచి తమ కుమారుడి ఆచూకీ తెలియటం లేదని సిరాజ్ తండ్రి హజరత్ అలీ ఆవేదన వ్యక్తం చేశారు. జూన్ 15 అతడితో చివరిసారిగా మాట్లాడానని, ఆ తర్వాత నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని తెలిపారు. తాను ఉంటున్న ప్రాంతానికి కేవలం కిలోమీటర్ దూరంలోనే పేలుడు సంభవించినట్లు సిరాజ్ తమతో చివరిసారిగా చెప్పినట్లు అతడి తండ్రి మీడియాకు వివరించారు. తమ కుమారుడి ఆచూకీ కోసం జిల్లా యంత్రాంగాన్ని ఆశ్రయించామని అన్నారు. అతడి ఆచూకీ గుర్తించి క్షేమంగా స్వదేశానికి తీసుకువచ్చేందుకు సాయం చేయాలని కేంద్ర విదేశాంగ శాఖను అభ్యర్థించారు. ఇరాన్ ఇజ్రాయెల్ ఉద్రిక్తతలు పశ్చిమాసియా రగులుతున్న సంగతి తెలిసిందే. దీంతో ఇరాన్లో చిక్కుకున్న భారతీయుల కోసం భారత్ ఆపరేషన్ సింధూర్ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా ఆదివారం సాయంత్రం మరో 285 మందిని స్వదేశానికి తీసుకొచ్చింది. అలా ఇప్పటి వరకు ఇరాన్ నుంచి 1713 మంది భారతీయులు క్షేమంగా స్వదేశానికి చేరుకున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.